ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. ప్రతి దేశము యొక్క ప్రజలని కలిపే ఒక అంశము ఏంటి అని అంటే సంస్కృతి. ఈ సంస్కృతి అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి వస్తు సంస్కృతి, ఇంకొకటి సాహిత్యం. ఈ వస్తు సంస్కృతి అనేది దేవాలయాల రూపంలో, కట్టడాల రూపంలో ఒకట ఉంటుంది. సాహిత్యం అనేది పుస్తకాల రూపంలో లేదంటే మౌఖిక రూపంలో కానీ ఉంటుంది. అందుకనే సాహిత్యం అనేది చాలా ముఖ్యం. ఒక దేశం యొక్క సంస్కృతి వారసత్వం అనేది ముందు తరాలకి అందాలి అని అంటే ఆ దేశ సాహిత్యాన్ని కాపాడుకోవలసిన అవసరం దేశ పౌరులుగా ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. అయితే భారతీయ సాహిత్యం అనేది అన్ని సాహిత్యాల్లాగానే మౌఖిక సాహిత్యం, లిఖిత సాహిత్యం అని రెండు రకాలుగా ఉంటుంది. మౌఖిక సాహిత్యము అనంటే మౌత్ టు మౌత్, అది ఆ కథలు కానీ, ఆ పాటలు కానీ, గేయాలు కానీ అవి ఒకరి నుంచి ఒకరికి మాటల ద్వారా అవి వంశపారంపర్యంగా అవి ఒక తరం నుంచి ఇంకో తరం నుంచి వెళ్తూ ఉంటాయి. కానీ ఎవరు దాన్ని లిపిబద్ధం చెయ్యరు. కానీ లిఖిత సాహిత్యంలోకి వస్తే ఋషులు, మునులు, కవులు వీళ్ళందరూ కూడా గ్రంథాలు రాస్తారు. అవి లిఖిత సాహిత్యం కిందికి వస్తుంది. అది తరతరాలుగా ఆ గ్రంథాల ద్వారా మనకి అవి అందుతూ ఉంటాయి అన్నట్టు. ఈ రకంగా చూసుకుంటే ఈ రెండు రకాలుగా మనము ఈ రెండు రకాల సాహిత్యాలు మనకి కనబడుతూ ఉంటాయి. భారతీయ సాహిత్యంలో కూడా అంతే. అయితే ఈ సాహిత్యము, భారతీయ సాహిత్యం అనేది రెండు రకాలుగా చెప్పొచ్చు. ఒకటేమో లౌకిక సాహిత్యము, ఇంకొకటి వేద వాంగ్మయం. ఈ వేద వాంగ్మయము అనేది ప్రపంచంలో ఇంకా మరొక ఏ దేశంలో కూడా లేదు. ఈ లౌకిక సాహిత్యము అనేది ఏంటంటే కావ్యాలు, ప్రబంధాలు ఇట్లాంటివి కవులు రాస్తూ ఉంటారు. ఉదాహరణకి కాళిదాసు కానీ, శ్రీనాథుడు కానీ వీళ్ళు రాసే ఆ కావ్యాలు, ప్రబంధాలు ఈ లౌకిక సాహిత్యం కిందికి వస్తుంది. మనము ఏదైనా లిటరేచర్ లోపట మనము ఆ భాషా సాహిత్యాన్ని చదువుకున్నప్పుడు, పీజీ చేసినప్పుడు, పిహెచ్డి చేసినప్పుడు ఎక్కువగా ఇలాంటి గ్రంథాలని మనము అధ్యయనం చేసి ఆ కవి యొక్క శైలిని, ఆ కావ్యంలో ఉన్న ఉత్తమ గుణాలని గురించి మనము విశ్లేషణ చేస్తూ ఉంటాం. కానీ వేద వాంగ్మయం గురించి మాత్రము అకాడమిక్స్ పరంగా అంతగా దాని మీద పరిశోధన అనేది జరగలేదనే చెప్పాలి. కానీ ఈ వేద వాంగ్మయం అనేది మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకి మూలం. ఈ సంపదని మనం కాపాడుకోకపోతే మాత్రం రాబోయే తరాలు మనల్ని క్షమించవు. అందుకనే ఈ వేద వాంగ్మయము అనేది ఎంత గొప్పదో, ఇందులో ఎన్ని శాఖలు ఉన్నాయో, ఎన్ని గ్రంథాలు ఉన్నాయో నేను చెప్పబోతున్నాను, మీరు ఆశ్చర్యపోతారు. వీటన్నింటి గురించి నేను రాబోయే కాలంలో ఒక్కొక్క దాన్ని సుదీర్ఘంగా చెప్తాను, విశదీకరంగా చెప్తాను. మీరేమీ డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మాత్రం చాలా షార్ట్గా చెప్తాను, ఎందుకంటే మనం తత్వశాస్త్రం లోపల టర్మినాల గురించి నే తెలుసుకుంటున్నాం. వేదము అనే పదము అర్థమేంటి, అసలు వేదవాంగ్మయంలో ఏమేమి వస్తాయి అనేది చాలామందికి తెలియదు. వేదము అనేది విద జ్ఞానే అనే సంస్కృత ధాతువు నుంచి వచ్చింది. అంటే జ్ఞానము అని అర్థం. వేదము అంటే జ్ఞానము అని అర్థము. మనకి నాలుగు వేదాలు ఉన్నాయి, చతుర్వేదాలు. కానీ అన్నింటినీ కలిపి ఒకే ఒక్క మనం పేరుతోటి మనము దాన్ని అన్నింటినీ కూడా అన్వయించుకుంటాము, వేదం. ఈ వేదం అనేది వేద వాంగ్మయం లోపట ఏమేమి వస్తున్నాయి అనేది చూసుకున్నట్లయితే శృతులు, స్మృతులు అని రెండు ముఖ్యమైన భాగాలు. శృతులు అంటే శృ అనే ధాతువు నుంచి వచ్చింది, అంటే వినిపించడం అని దాని అర్థం. వినిపించినవి వేదాలు. చతుర్వేదాలు అనేటివి వినిపించాయి. ఎక్కడి నుంచి వినిపించాయి అంటే పరమేశ్వరుని నుంచి, వాణి నుంచి వెలువడి వాతావరణం లోపట, అంతరిక్షం లోపట అవి విని వినిపించకుండా ఉన్న ధ్వనుల రూపంలో ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇది మీకు వినిపించకుండా ఉండడం ఏంటి, కొంతమందికి వినిపించడం ఏంటి అని డౌట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకి భూకంపం వచ్చే ముందట ఈ పాములు లాంటివి, పిల్లులు లాంటివి, కుక్కలు లాంటివి అవి గమనిస్తాయి, అవి గుర్తుపడతాయి. గుర్తుపట్టి వాళ్ళ యజమానిని హెచ్చరిస్తాయి, కొన్ని రకాల శబ్దాలు చేస్తాయి, సూచనలు చేస్తాయి. అవి ఎలా అంటే వాటికి కొన్ని అతి ధ్వనులు, అల్పధ్వనులను వినే శక్తి వాటికి ఉంటుంది. అంటే మనిషి యొక్క చెవికి ఒక రేంజ్ అనేది ఉంటుంది. ఆ రేంజ్లో ఉన్న ఆ హెడ్స్లో ఉన్న ఆ పౌనపుణ్యం మధ్య ఉన్న ధ్వని తరంగాలని మాత్రమే అతను వినగలుగుతాడు, మిగతా వాటిని వినలేడు. అయితే ప్రారంభం, సృష్టి ప్రారంభం లోపల మనుషుల్ని ఏర్పాటు సృష్టించిన తర్వాత మనుషులకి ఒక మాన్యువల్ లాంటిది ఉండాలి. ఈ సకల చరాచర సృష్టిని ఏ విధంగా వాడుకోవాలి, అతని జన్మ యొక్క లక్ష్యం ఏంటి, ఆ లక్ష్యాన్ని ఎలా ఎలా చేరుకోవాలి, అంతిమ లక్ష్యమై లక్ష్యమైన మోక్షాన్ని ఎలా సంపాదించాలి అనే విషయాన్ని వేదం రూపంలో పరమేశ్వరుడు ఉపదేశించాడు. అయితే ఆ వేదము అనేది నలుగురు ఆది ఋషుల హృదయాల లోపట తపస్సు కారణంగా ప్రకాశించబడ్డాయి. వారు ఘోరమైన తపస్సు చేశారు. ఆ వారి వారి మనసుల లోపట ఈ చతుర్వేదాలు ప్రకాశించబడ్డాయి. కాబట్టి వీటిని శృతులు అంటారు. చతుర్వేదాలకి సంబంధించిన అన్నిటినీ కలిపి శృతి అనే ఒక కేటగిరీ కిందికి వస్తాయి. ఇవి నాలుగు వేదాలు ఋగ్, యజు, సామ, అథర్వ వేదాలు. మిగతాయి స్మృతులు. స్మృతులు అంటే ఏదైతే విన్నారో, వేద జ్ఞానమును విన్నారో అది బుద్ధిలో బుద్ధిలో దాన్ని దాన్ని నిక్షిప్తం చేసుకొని దాన్ని తదనుగుణంగా అన్వయించుకొని అందులోని సారాన్ని చెప్పే ప్రయత్నం చేశారు కొందరు ఋషులు, మునులు. వాళ్ళు శ్లోకాల రూపంలో, సూత్రాల రూపంలో వాటిని గ్రంథస్థం చేయడం జరిగింది. వాటిని స్మృతులు అని చెప్పేసి అన్నారు. అంటే ఋషికృత గ్రంథాలు స్మృతులు అని చెప్పి అనుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక్కొక్క దాని గురించి మళ్ళీ మనము కొంచెము కొంచెం వివరంగా తెలుసుకుందాం. శృతులు అంటే నాలుగు వేదాలు అనుకున్నాం కదా. ఈ ఒక్కొక్క వేదంలో కూడా మళ్ళీ నాలుగు రకాలుగా ఉంటాయి. అవేంటి అనంటే సంహిత. సంహిత అంటే ఏంటిది అనంటే పదాల మధ్య సందులు జరిగి వేద మంత్రాల్లో ఉన్న ఆ అక్షరాల మధ్యలోపట గ్యాప్ అనేది లేకుండా మొదటి పాదం, రెండో పాదం ఇలాగా పాదం పాదంగా రాసి వరుసగా మంత్రాలన్నిటివి వరుసగా ఉంటే వాటిని సంహిత అని చెప్పి అని అంటారు. అయితే ఆది ఋషుల్లోపట వేదాలు ప్రకాశించబడ్డప్పుడు కేవలం సంహిత మాత్రమే, మంత్రాలు మాత్రమే వచ్చింది. ఆ కాలం లోపట అందరికీ సంస్కృతంలో నిష్ణాతులు, అందరూ ఋషులే కాబట్టి వాటికి ఆ వ్యాఖ్యానం అనేది అవసరం లేకపోయింది. డైరెక్ట్గా పరమేశ్వరుని యొక్క వాణి వాళ్ళ బుద్ధి లోపట అన్వయించబడి దానికి సరి అయిన అర్థాన్ని వారు గ్రహించగలిగారు. కానీ దీన్నే సంహిత అంటారు. ఇవి అపౌరుషీయం అంటే పురుషులు రాయనివి, పురుషుల చేత రాయబడినవి, పురుషుల చేత రాయబడనివి అంటే దాని అర్థం ఏంటి అని అంటే ఈశ్వరుని నుంచి వెలువడినవి అని చెప్పి అర్థం. ఆ తర్వాత కొంతకాలం జరిగిన తర్వాత సృష్టి ఏర్పడింది, వేదం యొక్క ప్రకాశించబడ్డాయి, గురు శిష్య పరంపరగా అవి ముందుకు వెళ్తూ ఉన్నాయి. కొన్ని రోజులైన తర్వాత బుద్ధి అనేది, జ్ఞానం అనేది తగ్గుతూ వచ్చింది, మేధస్సు అనేది తగ్గుతూ వచ్చింది. తగ్గుతూ వచ్చినప్పుడు అప్పుడు వేద మంత్రాల యొక్క అర్థాన్ని కూడా శిష్యులకు చెప్పాల్సిన అవసరం ఏర్పడింది. ఆ సమయంలో రాయబడినయే బ్రాహ్మణాలు, వేద మంత్రాల యొక్క భాష్యమే బ్రాహ్మణాలు. అయితే ఆ తర్వాత ఏంటనంటే వేదమంత్రము అర్థము తెలుసు, యజ్ఞయాగాదులు చేస్తున్నారు, వేదమంత్రాలని పఠిస్తున్నారు. మరి ఈ వేదమంత్రాల్లో ఉన్న వ్యాకరణం ఏంటి, వీటి వెనకాల ఉన్న మొత్తము వేదాన్ని అర్థం చేసుకోవడం, వేద పురుషునికి ఆరు అంగాలు ఉంటాయి. ఆ ఆరు అంగాల్ని తెలుసుకుంటే వేద పురుషుణ్ణి మనం సాక్షాత్కరించుకోగలుగుతాం. మరి అలాంటప్పుడు వాటన్నిటిని నేర్పించడానికి అరణ్యాల లోపట గురుకులాలు ఉన్నాయి. ఆ గురుకులాల్లోకి వెళ్ళి వేదాలను మొత్తం సాంగోపాంగంగా నేర్చుకునేడంలో క్రమంలో భాగంగా ఆరణ్యకాలు అనేటివి రాయబడ్డాయి. ఇవి ప్రాక్టికల్స్ లాంటివి. బ్రాహ్మణాలు అనేటి థియరీ అయితే ఆరణ్యకాలు అనేటివి ప్రాక్టికల్స్ లాంటివి. ఇందులో మంత్రముల యొక్క అన్వయం చేస్తూ వ్యాకరణ సహితంగా విద్యార్థులు అక్కడ నేర్చుకుంటారు. ఆ తర్వాత ఇంకా కొంతకాలం గడిచిన తర్వాత ఇలా కూడా వేదాలని అర్థం చేసుకోవడం కష్టం అయిపోయినప్పుడు ఏమైంది అని అంటే, కొంతమంది ఋషులు ఉపనిషత్తుల రూపంలో తమ శిష్యులకి ప్రశ్న జవాబుల రూపం లోపట, సంభాషణ రూపం లోపట వాటిని కథల రూపంలో చెప్పారు. వేదాల సారాన్ని కథల రూపంలో చెప్పారు. ఇవి దాదాపుగా వెయ్యికి పైగా ఉంటాయని అంటారు. ముఖ్యమైన నూట ఎనిమిది. ఇందులో ప్రస్తుతం మనకి బాగా లభిస్తున్నవి ఎక్కువ పఠనీయమైనవి పదకొండు. అందులో ఈశా, కట, కేన, ప్రశ్న, ఐతరేయ, బృహదారణ్యక, తైత్తరీయ, మాండుక్య అని ఇలాంటి ఉపనిషత్తులు ఉన్నాయి. ఇవి ఈ ఈ ఈ ఈ వేదాలకు సంబంధించిన, ఈ శృతులకు సంబంధించిన ఈ సాహిత్యం అనేది చాలా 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 ప్రామాణికమైనది. అందుకే దీన్ని ఆర్ష గ్రంథాలు అని చెప్పి అంటారు. నేను రేపటి క్లాస్ లోపల ఆర్ష అంటే అనార్ష అంటే ఏంటో కూడా చెప్తాను. ఆ తర్వాత స్మృతులు. ఈ స్మృతులు అనేటివి చెప్పాను కదా, వేదాలని వింటూ వాటిని మెదడులో డీకోడ్ చేసుకుంటూ దానిలోని సారాన్ని, అందులో ఉన్న ధర్మాన్ని, మర్మాన్ని జనానికి తెలియజేయాలనుకున్నప్పుడు వాటిని ఋషులు ఈ రకంగా స్మృతుల రూపంలో రాశారు. ఈ స్మృతులు అనేటివి, ఈ స్మృతుల కేటగిరీ కిందికి వేదాంగాలు అనేటివి వస్తాయి. వేద ప్లస్ అంగము వేదాంగము. ఇవి ఆరున్నాయి. శిక్ష, కల్పము, వ్యాకరణం, నిరుక్తము, ఛందస్సు, జ్యోతిషం. ఇవే వేద పురుషునికి అంగములు అంటే అవయములు, అవయముల వంటివి. వీటిని తెలుసుకుంటేనే, వీటిని నేర్చుకుంటేనే వేదం యొక్క అసలైన అర్థాన్ని మనము తెలుసుకోగలుగుతాం. అయితే కొన్ని కొంతమంది ఆచార్యులు వేదాలను వికృత భాష్యం రాయడం జరిగింది. ఎందువల్ల అంటే వాళ్ళు వీటిని సాంగోపాంగంగా చదవకపోవడం వల్లనే. ఈ వేదాంగాల మీద సరైన పట్టు లేకపోవడం వల్ల వాళ్ళు విపరీతమైన భాష్యాన్ని రాయడం జరిగింది కొన్ని పదాలకి. ఇప్పుడు నిరుక్తం అనేది నిఘంటువు లాంటిది. అందులో వేదమంత్రాల్లో ఉన్న ఆ పదానికి సరైన అర్థం అనేది అక్కడ నిర్వచిస్తుంది. అయితే కొన్ని కంటెస్ట్ ప్రకారం కూడా మనము అక్కడున్న సందర్భాన్ని ప్రకారం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అగ్ని అనే పదం ఉందనుకోండి వేదమంత్రం లోపట, అక్కడ సృష్టి ఉత్పత్తికి సంబంధించిందా, లేకపోతే అది లేకపోతే పరమేశ్వరుని యొక్క అతనిలోని ప్రకాశ రూపక శక్తిని గురించి చెప్తుందా అనే విషయాన్ని మనము అర్థం చేసుకొని అక్కడ పరమాత్మ అనైనా అర్థం తీసుకోవాలి, లేకపోతే భౌతికమైన అగ్ని అనైనా అర్థం తీసుకోవాలన్నట్టు. కాబట్టి ఎవరైతే ఈ వేదాంగాల మీద నిష్ణాతులై ఉంటారో వారు సరైన భాష్యాన్ని రాయగలుగుతారు. ఆ తర్వాత వేదోపాంగాలు. ఈ వేదోపాంగాల్లో ముఖ్యమైనవి దర్శనాలు. ఇవి షడ్ దర్శనాలు: సాంఖ్య, యోగ, న్యాయ, వైశేషిక, పూర్వమీమాంస, ఉత్తర మీమాంస ఇట్లాంటివి. ఇవి వీటి గురించి కూడా నేను తర్వాత క్లియర్గా చెప్తాను. షడ్ దర్శనాలు అంటారు. ఆ తర్వాత ధర్మశాస్త్రాలు కూడా ఉంటాయి. అందులో మనుస్మృతి లాంటి గొప్ప గొప్ప గ్రంథాలు ఉన్నాయి, పద్దెనిమిది వరకు ఉన్నాయి. అయితే ఈ స్మృతులు అనేటివి ఏవైతే వేదానికి అనుకూలంగా ఉన్నాయో వాటిని మాత్రమే ప్రామాణికంగా తీసుకోవాలి. మనుస్మృతి అనేది ప్రామాణికమైంది, విశుద్ధమైన మనుస్మృతి చాలా చక్కగా ఉంటుంది. ధర్మశాస్త్రం అది మొట్టమొదటి మను మహర్షి చెప్పిన ధర్మశాస్త్రము అందరూ పాటించదగింది కూడా. ఈ రోజుల్లోపట అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారు. సంస్కృతం ఒక ముక్క కూడా తెలియని వాళ్ళు చేస్తున్నారు రాద్ధాంతం ఇది. అయితే ఆ తర్వాత ఇందులోనే వేదోపాంగాల లోపల ఇతిహాసాలు కూడా వస్తాయి. రామాయణం, భారతము అనేటివి ఇతిహాసం. ఇంతకుముందే చెప్పాను, ఇతి ప్లస్ ఆ ప్లస్ ఆసహ అని చెప్పి అర్థము. అంటే ఇది ఇలా ఇతి ప్లస్ హ ప్లస్ ఆస అంటే ఇలా నిశ్చయంగా జరిగింది అనే అర్థము. రామాయణ భారతాలు కూడా పఠనీయం, అందులో విశుద్ధమైనవైతే పఠనీయం. ఆ తర్వాత ఇందులోనే అష్టాదశ పురాణాలు అని చెప్పి వస్తాయి. ఈ అష్టాదశ పురాణాలు మాత్రం వ్యాసుడు రాశాడు అని అంటారు, కానీ వ్యాసుడు రాయలేదని మహర్షి చెప్పడం జరిగింది, మహర్షి దయానంద సరస్వతి. ఇవి మాత్రము పఠనీయము కావు. బ్రహ్మ, విష్ణు, శివ శివ శివపురాణం, దీన్నే స్కంద పురాణం అంటారు. అగ్ని పురాణం, నారద పురాణం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం, మత్స్య పురాణం, కూర్మ పురాణం అని ఇలా పద్దెనిమిది రకాలుగా ఉన్నాయి. అయితే తర్వాత ఈ స్మృతి లోపల ఇంకోటి నీతి శాస్త్రాలు, భర్తృహరి నీతి శతకం అని చెప్పి ఉంటుంది. అందులో సుభాషితాలు చాలా బాగా ఉంటాయి, పిల్లలకి తప్పనిసరిగా నేర్పించాల్సినవి ఇవి. ఆ తర్వాత ఉపవేదాలు తీసుకున్నట్టయితే వేదాల్లోంచి ఒక్కొక్క వేదం నుంచి ఒక్కొక్క ఉపవేదం పుట్టింది అంటారు. ఆయుర్వేదము, ధనుర్వేదము, గంధర్వ వేదము, స్థపస్య వేదము, దీన్నే అర్థశాస్త్రము అని చెప్పి అని అంటారు. ఇలా ఇవన్నీ స్మృతుల కిందికి వస్తాయి. అయితే ఈ స్మృతుల లోపల నేనేదైతే అష్టాదశ పురాణాలు ఏవైతే ఉన్నాయో రెడ్ మార్క్ తోటి రౌండప్ చేశాను, ఎందుకంటే ఇవి పఠనీయం కాదు. కానీ ఈ రోజుల్లోపట ninety nine point nine percent ఈ వీటినే చదువుతున్నారు. నిజానికి పురాణం అనే మాట దేనికి వర్తిస్తుంది అని అంటే చూడండి, శృతుల్లో బ్రాహ్మణాలు అని ఏదైతే చెప్పానో వాటిని పురాణాలు అంటారు.
కానీ వాడుక భాష లోపట ఈ అష్టాదశ పురాణాలు ఏవైతే వాల్మీ వ్యాసుని మా వేదవ్యాసుని పేరు మీద ఏవైతే రాయబడ్డాయో వీటిని చదువుతున్నారు. అందువల్లనే ఈ రోజు లోపట మన లోపట చాలా గందరగోళం. దేవుడు ఎలాంటి వాడు, ఎలా ఉంటాడు, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు, వారిని పూజించే విధానం ఏంటి, ఇలాంటి విషయాల లోపట చాలా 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 గందరగోళం నెలకొల్పబడి ఉంది భారతీయుల లోపట. ఇది అండి వేద వాంగ్మయం. వీటి గురించి మనం ఒక్కొక్క వాటి గురించి మళ్ళీ తర్వాత విస్తృతంగా మనము తెలుసుకుందాం. ఓం స్వస్తి.